హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈరోజు వీడియోలో మనం చేపలు తెచ్చుకున్నప్పుడు ఫుల్ చేపల ఫ్రై కానీ పులుసు కానీ చేసుకుంటాం కదా. ఏదైనా ఒకటే చేస్తాము, లేదంటే రెండు చేస్తాము. తెలియని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే నేర్చుకుంటారని చేస్తున్నానండి. సో సింపుల్ వేలో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. సో మనం చేపలు తెచ్చుకున్నప్పుడు చేప ముక్కల్లో హెడ్ భాగంలో కన్ను వస్తుందండి. సో వాళ్ళు క్లీన్ చేసేటప్పుడు నీట్గా క్లీన్ చేసి పోతే మనం ఈజీగా బటర్ నీళ్ళతో ఇలా ప్రెస్ చేస్తే ఆ కన్ను అనేది బయటకు వచ్చేస్తుంది. సో ఫిష్ మనం ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడే వాళ్ళతో చెప్పి మరి పల్చగా కాకుండా మందంగా కాకుండా కట్ చేయించుకోవాలి. ఇక్కడ ఒకసారి వాటర్లో కడిగేసిన తర్వాత సెకండ్ టైం ఒక టిప్ అండి ఇది. బటర్ మిల్క్, పుల్లటి బటర్ మిల్క్ ఉంటే ఫిష్ పీసెస్లో వేసి ఒక వన్ మినిట్ అయిన తర్వాత పసుపు వేసి two to three times wash చేయడం ద్వారా ఆ నీచు వాసన అనేది కంప్లీట్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వెళ్ళిపోదు, కానీ fifty to sixty percent smell అయితే వెళ్ళిపోతుందండి. అంటే అంత స్మెల్ రాదు. నార్మల్గా సీ ఫుడ్ ఏదైనా కూడా కొంచెం చికెన్ వాటితో పోలిస్తే ఎక్కువగానే నీచు స్మెల్ వస్తుంది. సో కొంతవరకు అయితే స్మెల్ తగ్గుతుందండి అలా చేయడం ద్వారా, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడే ఆ పీసెస్ అన్నీ సపరేట్గా చేసుకుంటాం కదా. సో ఒకటే చేప తెచ్చుకున్నప్పుడు కూడా మనం అంటే క్వాంటిటీ తక్కువ ఉన్నా కూడా ఆ చేప ముక్కల్లో నుంచి రెండు నుంచి మూడు తల నుండి తల భాగం నుండి తోక భాగం మధ్యలో ఉన్న ఏ పీస్ అయినా కూడా ఫ్రైకి బాగుంటుంది. పొట్ట భాగంలో ఉన్న పీసులు. ఇక్కడ మసాలా చూసేద్దాము. మిక్సీ జార్లో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని వెల్లుల్లి రెబ్బలు, అల్లము, యాలుక్కాయ, లవంగం ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ని మెత్తటి పేస్ట్లో చేసి పక్కన పెట్టుకోవాలండి. సో ఇక్కడ మనం ఫ్రైకి ముందు ఒక బౌల్ పెట్టుకొని అందులో పసుపు, ఉప్పు, కారం వేసి చూసుకోవాలండి. ఫ్రై పీసెస్కి మనకి ఎన్ని పీసెస్ ఉన్నాయో ఆ క్వాంటిటీని బట్టి మనం ఈ మెజర్మెంట్స్ అనేవి చేంజ్ అవుతాయి. సో నేను ఇక్కడ బేసిక్ చూపిస్తున్నాను.
ఫ్రై కోసం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేస్తున్నాం కదా.
ఇందులో
దీంట్లో ఫ్రెష్గా తయారు చేసుకున్న గరం మసాలా అండి, లేదంటే స్టాక్ ఉన్న వేసేసుకోవచ్చు. ఇంట్లో తయారు చేసింది అయితే బెటర్ అండి. సో దీంట్లో సాధారణంగా ఫిష్ ఫ్రైకి కానీ ఏదన్నా ఫ్రైకి కార్న్ఫ్లోరు అండ్ మైదా పిండి యూస్ చేస్తారు. నేను కొంచెం హెల్త్కి మంచిది కాదేమో అని కాదు అని శనగపిండి అండ్ వరిపిండి వేస్తున్నాను వాటికి రీప్లేస్గా. దీంట్లో half lemon juice and oil వేస్తున్నాను. ఈ పొడి అంతా ఆయిల్ వేయకుండా ముక్కకు పట్టించినట్టయితే పెనం మీద వేయగానే ఆయిల్ అనే ఆయిల్ లేకుండా ఉండడం వల్ల ఈ మిక్స్ చేసుకున్న పేస్ట్ అంతా పొడి పొడిగా ఫ్రై అయిపోయి రాలిపోతుందండి. పీస్కి అయితే పట్టదు. పట్టినా కూడా పీస్ అయితే మంచిగా కుక్ అవ్వకుండా ఈ పొడి అంతా మాడిపోతూ ఉంటుంది. సో ఆయిల్ వేసి వాటర్ అయితే వేయకుండా కావాల్సినంత కన్సిస్టెన్సీకి వచ్చేదాకా పెరుగు లేదంటే పుల్లటి మజ్జిగ యాడ్ చేసుకొని ఫ్రైకి సపరేట్గా పెట్టుకున్న ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మంచిగా మ్యారినేట్ చేసుకొని మసాజ్ చేయాలి మంచిగా ముక్కలకి పట్టేలాగా మసాలా అంతా. సో పక్కన పెట్టేసుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్. దీని పులుసు తయారు చేసుకునే విధానము, ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలండి. ఎంత పులుసు అయితే కావాలంత. ఒక హాఫ్ కేజీ చేప ముక్కలకైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముద్దని నానబెట్టుకోవాలి. సో ఇక్కడ ఇంకొక చిట్కా అండి, చిన్న చిట్కా. ఈ చేప ముక్కలు నూనెలో వేయగానే మాడకుండా ఉండాలంటే కొంచెం అడుగు అంటుతూ ఉంటాయి కాబట్టి ఆ స్కిన్ అయితే ఏదైతే ఉంటుందో, సో ఆయిల్ వేడయ్యి వేడైన తర్వాత జీలకర్ర వేస్తాం కదా, జీలకర్ర వేసిన తర్వాత పసుపు వేసి వన్ మినిట్ ఆగిన తర్వాత ఈ ముక్కలు వేయడం ద్వారా ముక్కలు త్వరగా అడుగు పట్టకుండా ఉంటాయండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు రుచికి సరిపడా వేసుకోవాలి. అండ్ దాని ఈ మిక్స్ పొడి పట్టుకున్నాం కదా, గరం మసాలా పొడి, అది యాడ్ చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలండి. చింతపండు గుజ్జు వేసుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా మనం, అది వేసుకోవాలి. సో దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసి కుక్ అవ్వనివ్వాలి. ఈ చింతపండు రసం పల్చగా ఉంటుంది కదా, కొంచెం చిక్కబడ్డదాకా కుక్ చేసుకోవాలి. సో ఎగ్జాక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే ముక్క అడుగు పట్టకుండా ఉన్నంత వరకు చూసుకోవాలండి. అంతేనండి. ఇప్పుడు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రై చూసేద్దాము. ఫ్రై కోసం తవా మీద చేస్తున్నాము, సో ఆయిల్ లెస్. తవా వేడైన తర్వాత పసుపు వేసి పసుపు సారీ తవా వేడైన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్తో వేడైన తర్వాత పసుపు వేయాలి. దీంట్లో కూడా చిట్కా అండి. సో ఇలా పసుపు వేసి ఆయిల్ అంతా వేడైన తర్వాత ఈ మ్యారినేట్ చేసుకున్న fry pieces one half one by one కాకుండా ఒకేసారి ఎన్ని పెనంకి ఎన్ని పడితే అన్ని వేసేసి టర్న్ చేసుకోవాలి. దీంతోపాటు కరివేపాకు, కొత్తిమీర వేసి ఫైనల్గా రెడీ అయిపోయింది. Thanks for watching.